ఏపీలోని 3 నెలల పాటు ఇవన్నీ మూసివేత ఆదేశాలు జారీ. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలోని ఆ ప్రాంతంలో 3 నెలల పాటు చికెన్ షాపులన్నీ మూసివేయాలంటూ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. వివరాలు చూస్తే నెల్లూరు జిల్లాలోని ఆ ప్రాంతంలో చికెన్ షాపుల్ని 3 నెలల పాటు మూసివేయాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా చూస్తే బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందకుండా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఎం హరినారాయణ్ అధికారులను ఆదేశించారు. నెల్లూరులోని క్యాంపు కార్యాలయంలో అధికారులతో సమావేశాన్ని నిర్వహించారు. పొదలకూరు మండలం చాటగుట్ల, కోవూరు మండలం అలాగే గుమ్మళ్లదిబ్బ గ్రామాల్లో ఇటీవల ఏవిఏఎన్ ఇన్ఫ్లుయెంజాతో కోళ్లు పెద్ద ఎత్తున చనిపోయాయని తెలిపారు. పశుసంవర్ధక శాఖ అధికారులు భోపాల్లోని పరీక్షా కేంద్రానికి పంపారని, ఇన్ఫ్లుయెంజా నిర్ధారణ కావడంతో దాన్ని ప్రబలకుండా అదుపు చేసేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. అంతేకాకుండా కోళ్లు మృతి చెందిన ప్రాంతానికి 10 కిలోమీటర్ల పరిధిలో నిబంధనల ప్రకారం ముందు 3 రోజుల పాటు మొత్తం చికెన్ షాపులన్నీ మూసివేయాలని, కిలోమీటర్ పరిధిలో ఆ ప్రాంతం నుంచి కిలోమీటర్ పరిధిలో ఉన్న షాపులు 3 నెలల వరకు కూడా తెరవకుండా చర్యలు చేపట్టాలన్నారు. అంతేకాకుండా ఆ ప్రాంతాల నుంచి 15 రోజుల వరకు కూడా కోళ్లు బయటకు వెళ్లకుండా, ఇతర ప్రాంతాల నుంచి తీసుకురాకుండా కూడా చూడాలన్నారు. చనిపోయిన కోళ్లను భూమిలో పాతిపెట్టాలని, పనిచేసేవారు అత్యంత జాగ్రత్తగా ఉండాలి, ప్రజలు, కోళ్ల పెంపకందారులు, చికెన్ షాప్ యజమానుల్లో చైతన్యం తేవాలన్నారు. ఆయా గ్రామాల పరిధిలో శానిటైజేషన్ చేయించాలని సూచించారు. ఈ బర్డ్ ఫ్లూపై ఆ 2 గ్రామాల్లో డిపిఓ, జిల్లా పరిషత్ సిఇఓ గ్రామ సభలు అయితే నిర్వహించి అందరిలో చైతన్యం అయితే తేవాలని చెప్పారు.